పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు, రెండు కుటుంబాలు మాత్రమే కాదు, వంశాన్ని, వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు పునాదులు వేసే మధురమైన ఘట్టం. ప్రతి మనిషి జీవితంలో కీలకమైన మలుపే వివాహం. ఎవరో తెలియని వ్యక్తిని కుటుంబంలోకి ఆహ్వానించే అనిర్వచమైన అపురూప సంఘటనే పెళ్లి. అలాంటి వివాహ బంధంలోకి అడుగు పెట్టబోయే కోడలు అల్లుడి కోసం తల్లిదండ్రులు బాధ్యతగా వ్యవహరించి ప్రతి విషయాన్ని పట్టి పట్టి ఆలోచించడం సబబే కదా. ఇక మీరేమీ ఆలోచించకండి. మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా పెళ్లి సంబంధాలు కుదిర్చే వరకు మీ వెంటే ఉంటూ అనువైన పెళ్లి సంబంధం కుదర్చడంలో 24 సంవత్సరాల పైన అపారమైన అనుభవం పొందున్న జ్యోతి మ్యాట్రిమోనీకి వదిలేయండి. అసలు పెళ్ళంటే జీవితంలో జరిగే శుభకార్యం, జీవితాంతం పదిలంగా దాచుకునే శుభతరుణం. కొత్త మనుషులు చుట్టాలుగా మారి కొత్త పిలుపులతో పెళ్లి ద్వారా రెండు కుటుంబాలు ఒకటవుతాయి. పరమ పవిత్రమైన వివాహ బంధంలోకి ఒక వ్యక్తి వస్తున్నారంటే ఇటు అమ్మాయి తల్లిదండ్రులు, అటు అబ్బాయి తల్లిదండ్రులు ఎంతలా ఆలోచిస్తారో కదా. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఎవరి అంచనాలకు తగ్గకుండా వారికి తగినట్లుగా చక్కని పెళ్లి సంబంధాన్ని చూస్తుంది జ్యోతి మ్యాట్రిమోని. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్స్ చూసేద్దామా? ఈయన పేరు మనోజ్ కుమార్. డిగ్రీ పూర్తి చేసుకొని గ్రాఫిక్స్ డిజైనింగ్ వర్క్ చేస్తున్నారు. ఇదే ప్రొఫెషన్ ద్వారా వర్క్ ఇంటి దగ్గర కూడా వర్క్ చేస్తారు. వార్షిక ఆదాయం వచ్చేసి 5 లక్షల వరకు ఉంటుంది. అయితే విదేశాలలో బెటర్ జాబ్స్ కోసం కూడా ట్రై చేస్తున్నారు. ఫాదర్ లేరు, తల్లి ఉన్నారు. ఆమె కొడుకుతో పాటు కలిసి ఉంటున్నారు. తల్లి మిషన్ కుడతారు. సొంతూరు రాజమహేంద్రవరం. మ్యారేజ్ తరువాత కూడా తల్లి తమతో పాటే ఉంటుంది. మనోజ్ ఏజ్ వచ్చేసి 26 సంవత్సరాలు. డేట్ ఆఫ్ బర్త్ అక్టోబర్ 28, 1998. ఎత్తు 5.7 ఇంచెస్, కలర్ చామన ఛాయ. ఇక వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మణ్స్. మనోజ్కు ఒక సిస్టర్ ఉన్నారు. తనకు మ్యారేజ్ అయిపోయింది. గవర్నమెంట్ నర్స్గా వర్క్ చేస్తున్నారు. ఈ ప్రొఫైల్ పై ఆసక్తి కలిగిన వారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించవచ్చు.